మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
తీసుకొచ్చేటువంటి ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా అన్ని రైతాంగంతో పాటుగా సాంకేతికంగా IT రంగ అభివృద్ధితో పాటుగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ సందర్భంలో ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అకారణంగా విమర్శించి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తారు. పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా ఫలితాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్పేటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, కార్యకర్తల మీద ఉంది. ఈరోజు బాధ్యతలు చేపట్టే అధ్యక్షుడు కూడా తప్పకుండా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరికీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా సముచిత స్థానం ఇచ్చి వాళ్ళందరూ ఉత్సాహంగా పార్టీలో పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయికి తీసుకుపోయే విధంగా కోఆర్డినేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా జిల్లా కేంద్రాల్లో జిల్లా కార్యాలయాల నిర్మాణం చేపట్టేటువంటి అవసరం ఉంది. ఈ విధంగా అనేకమైనటువంటి బాధ్యతలు, ముందున్నటువంటి సవాళ్ళు ఉన్నాయి. వీటన్నిటినీ అనుభవంతో పనిచేసి గత 3 సంవత్సరాలుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా చేస్తారని ఆకాంక్షిస్తున్నాం. ఒకవైపు ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయి దాకా, ప్రజల దాకా తీసుకుపోయే విధంగా పార్టీని సమాయత్తం చేయడము, అధికారంలో పార్టీ కార్యకర్తలను, సీనియర్లను భాగస్వాములు చేయడం, ప్రతిపక్షాల విమర్శల్ని, కుట్రల్ని తిప్పికొట్టే విధంగా వ్యూహాత్మకమైన కార్యాచరణ తీసుకొని పోయే విధంగా అందరూ కూడా కలిసి ముందుకు పోతామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, జరుగుతున్న ప్రత్యక్ష పరిణామాల లోపల ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలకు సంబంధించి ఏదైతే జరుగుతోందో వాటి గురించి గౌరవ మాజీ శాసనసభ్యుడు వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు మాట్లాడుతున్నారని మనవి చేస్తున్నాను.
మంత్రి గారు ఒకటి ఇప్పుడే కేటీఆర్ ఒక కామెంట్ చేశాడు, చిల్లర.